హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక టాలీవుడ్ హీరో గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమి ఉన్న ఏకైక టాలీవుడ్ హీరో ఎవరో తెలుసుకుందాం. అతను నాగ చైతన్యకు ప్రాణ స్నేహితుడు కూడాను. ఇండస్ట్రీ అనేది ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ ఎవరి లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో ఎవరూ కూడా ఊహించలేరు. నిజానికి ఇండస్ట్రీకి రావాలంటే ఎంతో కొంత బ్యాక్గ్రౌండ్ ఉండాలని అంటూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్ ఉంటే అవకాశాలు అనేవి ఈజీగానే వస్తాయి. కానీ ఆ అవకాశాలు సద్వినియోగం చేసుకుంటేనే అక్కడ ఉండగలుగుతారు. లేదంటే ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే తట్టాబుట్ట సర్దుకోవాల్సిందే. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే హీరోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు కానీ ఈ నటుడు ఒక జమీందారీ కుటుంబం నుంచి అయితే వచ్చాడు. అక్షరాల నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమి ఉన్న ఒక భూస్వామి కొడుకు ఈయన. అయితే ఒక టైంలో ఆ ఎకరాలు మొత్తం కూడా పోయాయి. ఇంతకీ ఆ హీరో ఎవరు, అన్ని ఎకరాలు ఎలా పోయాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ హీరో మరెవరో కాదండి, కృష్ణుడు. ఇప్పుడు జనరేషన్కు ఈ హీరో గురించి తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు టాలీవుడ్లో మంచి యాక్టర్. కృష్ణుడు సినిమా జర్నీ రెండు వేలలో మొదలైంది. కెరీర్ ప్రారంభంలో షాక్, అలాగే పోకిరి, హ్యాపీ డేస్ వంటి సినిమాల్లో సపోర్టింగ్ రోలు చేసి పాపులర్ అయితే అయ్యాడు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో వినాయకుడు సినిమాలో కార్తీక్గా లీడ్ రోల్ చేశాడు. అతని న్యాచురల్ యాక్టింగ్కి మంచి ప్రశంసలు అయితే దక్కాయి. దీంతో సీక్వెల్గా విలేజ్లో వినాయకుడు రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది కూడా. అయితే హీరోగా చేసింది మాత్రం రెండు సినిమాలు మాత్రమే. ఇక ఏ మాయ చేసేవో సినిమాలో నాగ చైతన్య బెస్ట్ ఫ్రెండ్గా ఇప్పుడు జనరేషన్కి సుపరిచితం అయితే అయ్యాడు. ఆ తర్వాత కూడా కృష్ణుడు సపోర్టింగ్ రోల్స్ చేశాడు. ఓయ్, ఆర్యా టూ, ఏ మాయ చేసావే, స్నేహగీతం, పప్పు కథ, స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు, వీర, ఎటో వెళ్ళిపోయింది మనసు, చందమామ కథలు, మనం, గోపాల గోపాల, జయమ్మ నిశ్చయమురా, fashion designer, ladies tailor, hello వంటి సినిమాలు అయితే చేశాడు. రెండు వేల ఇరవైలో కూడా కృష్ణుడు గేమ్ చేంజర్ సినిమాలో అయితే కనిపించాడు. అలాగే యువ, గంగతో రాంబాబు వంటి సీరియల్స్లో కూడా జీ తెలుగు, స్టార్ మా సీరియల్స్లో కూడా యాక్ట్ చేశాడు. రాజకీయాల్లో కూడా ఎంట్రీ అయ్యాడు. సినిమాల్లో పనిచేస్తున్నప్పుడు కూడా కృష్ణుడు రాజకీయాల్లోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకున్నాడు.
ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ప్రారంభంలో పార్టీలో చాలా యాక్టివ్గా కనిపించాడు. ఆ తరువాత చాలా తక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నట్లు కనిపించింది. అయినప్పటికీ ఎప్పుడూ పార్టీకి అయితే దూరంగా వెళ్ళిపోలేదు. జగన్మోహన్ రెడ్డితో తాజాగా సమావేశం కావడంతో అందరిలో ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటనే అప్పట్లో ఆసక్తి కూడా పెరిగింది. కృష్ణుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలామందికి తెలి తెలీదు. కృష్ణుడు హాస్య నటుడుగానే తెలుసు, కానీ కొద్దిమందికి మాత్రమే ఆయన కుటుంబ చరిత్ర గురించి తెలుసు. కృష్ణుడు జమీందారీ కుటుంబం నుంచి వచ్చాడు. వీరిది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజోలు. ఆయన తండ్రి అల్లూరి వెంకట సూర్యనారాయణ రాజు. కృష్ణుడి ఫ్యామిలీకి ఒకప్పుడు నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమి అయితే ఉండేది. అయితే పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ పరిమితి చట్టం ద్వారా ఆ కుటుంబం భూమి మొత్తం కోల్పోయింది. ఆంధ్రప్రదేశ్లో పెద్ద మొత్తంలో భూములు కోల్పోయిన కుటుంబాల్లో వీరిదోది కా వీరిది కూడా అవడం అనేది గమనార్హం. ఇదండి కృష్ణుడి గురించి, సినిమా గురించి, ఆ సినిమా చరిత్ర, ఆయన వెనకాల ఉన్న చరిత్ర గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.